ఈ సమయంలో ఒక చిన్న ఉపమానాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో గులాక్ ఇరిస్ట్రిక్ అనేటటువంటి ఒక క్రైస్తవునికి సైబీరియా అనేటటువంటి దేశపు వారు అతనికి ఇరవై ఐదు సంవత్సరాల జైలు శిక్షని అతనికి శిక్షగా నియమించి ఉన్నారు. ఈ యొక్క ఇరవై ఐదు సంవత్సరాలు జైలు శిక్ష విధించబడినటువంటి ఈ గులాగ్ని ఆ సైబీరియా ప్రాంతంలో ఒక జైలు ప్రాంతానికి పంపించినప్పుడు అక్కడ ఖైదీలందరూ కూడా ఆయా పనుల్లో నిమగ్నం అవుతూ ఇవ్వబడినటువంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటూ ఉన్నారు. అయితే ఈ గులాగ్ అనేటటువంటి ఈ క్రైస్తవ అయినటువంటి వ్యక్తి ఆదివారము విశ్రాంతి దినము పరిశుద్ధ దినము వచ్చేసరికి ఆ జైలు అధికారితో అతను చెప్పేవాడు, నేను ఆదివారంన నేను పని చేయను అని చెప్పి అతడు ఆ యొక్క జైలు అధికారి చెప్పినప్పటికీ కూడా అతడు ఆదివారమున ఏమాత్రం కూడా పని చేయటానికి ఒప్పుకునేవాడు కాదు. ఈ జైలు అధికారి ఇతను ఏ రీతిగా పనిచేయడు అని చెప్పేసి అతన్ని బాధించటానికి, కష్టపెట్టడానికి అతని కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి గదిని, మూడు అడుగుల పొడవు నాలుగు అడుగుల వెడల్పు ఉన్నటువంటి ఒక చాలీ చాలనటువంటి గదిని ఏర్పాటు చేసి ఆ గదిలో అతన్ని శిక్షగా బంధించటం జరిగింది. బిడలారా, ఎలాగనా బంధించటం జరిగిన తర్వాత సంవత్సరము పాటు ఈ యొక్క గులాగ్ అనేటటువంటి వ్యక్తి మారతాడేమో, ఆ యొక్క విశ్రాంతి దినమున పని చేస్తాడేమో అని చెప్పేసి ఆ జైలు అధికారి నానా రకాలైన హింసలు పెడుతూ ఉంటే సంవత్సరం కాలం పాటు ఆ యొక్క చాలీ చాలైనటువంటి గదిలో అతడు ఇబ్బంది పడుతూ శ్రమ పడుతూ ఉన్నప్పటికీ తాను ఎంత మాత్రం కూడా విశ్రాంతి దినమున పని చేయటానికి అతడు ఒప్పుకోలేదు. బిడ్డలారా, ఒప్పుకోకపోతే అప్పుడు ఒక సంవత్సర కాలం జరిగింది. సంవత్సరం కాలం తర్వాత ఆ జైలు అధికారి అతనికి ట్రాన్స్ఫర్ వచ్చి మారిపోవటం జరిగింది. ఇంకొక అధికారి ఆ జైలు అధికారిగా ఇంకొక వ్యక్తి ఆ ప్రాంతానికి వచ్చాడు. వచ్చినప్పుడు ఇతని గురించి తెలిసి, నేను ఆదివారం పనిచేయను, పరిశుద్ధ దినాన పనిచేయను అని చెప్పేసి ఆ జైలు అధికారితో చెప్పినప్పుడు ఆ జైలు అధికారి ఇతనికి ఒక సలహా చెప్పి ఉన్నాడు. ఓకే, నీకు విశ్రాంతి దినమున ఆదివారమున నువ్వు పని చేయకూడదు అనుకుంటే ఇదిగో నువ్వు శనివారం రోజున ఆదివారం పని కూడా నువ్వు చేసేసి నువ్వు ఆదివారం విశ్రాంతి తీసుకో అని చెప్పేసి ఆ వ్యక్తికి ఆ జైలు అధికారి సలహా ఇచ్చి ఉన్నాడు. ఇతడు చేయవలసిన పని ఏంటిదంటే, ఇతడు ఏ జైల్లో అయితే ఉన్నాడో ఆ జైలులో ఉన్న వారందరికీ అక్కడ కావాల్సినటువంటి వాటర్ సదుపాయం, నీళ్ల సదుపాయం ఆ ప్రాంతంలో లేకుండాటను బట్టి ఆ జైలుకి సుమారుగా రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక లోతైన బావి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క జైలు అధికారి సమకూర్చిన ఒక ఎద్దునిచ్చి, ఒక బండినిచ్చి, దాని మీద ఒక పీపాను ఉంచి ఈ వ్యక్తికి, ఈ గులాగ్ అనేటటువంటి ఖైదీకి అప్పచెప్పినప్పుడు ఆ రెండు మూడు కిలోమీటర్లు ఈ ఖైదీ ఆ బండిని తోలుకొని వెళ్ళి ఆ లోతైన బావిలో నుంచి ఆ నీళ్లు ఆ యొక్క పీపాను నింపి జైలు దగ్గరికి తీసుకొని వచ్చే పని ప్రతిరోజు కూడా ఇతని యొక్క పని ఇది అప్పగించబడింది. ప్రియులారా, ఇప్పుడు ఈ యొక్క గులాగ్ అనేటటువంటి ఈ ఖైదీ ఈ జైలును చెప్పినటువంటి మాటకు సమ్మతించి శనివారం రోజున ఇదిగో ఆదివారం పని కూడా శనివారం రోజున చేసేసి విశ్రాంతి తీసుకోవటానికి అతను ఒప్పుకొని ఉన్నాడు. అతనికి దేవుని మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి, దేవుని యొక్క మాట మీద ఉన్న గౌరవాన్ని బట్టి ఆ దినమున ఇదిగో నన్ను ఆరాధించాలని, నన్ను సేవించాలని ఆ మాటకు, దేవుని మాటకు అతనుకున్న గౌరవాన్ని బట్టి శనివారం దినమున అతడు ఎక్కువగా కష్టపడటానికి అతను ఇష్టపడి ఉన్నాడు. కాబట్టి ఆ లోతైన బావిలోంచి ఆ శనివారం రోజున రెండు మార్లు ఆ పీపాని నింపి ఇదిగో ఇక్కడ తీసుకుని వచ్చి ఆదివారం రోజున అతడు విశ్రాంతి తీసుకొని ఉండేవాడు. ఈ రీతిగా పది సంవత్సరాలు అతడు కష్టపడి, ఈ రీతిగా ప్రయాసపడి, ఎంతో శ్రమ కోర్చి ఈ రీతిగా పనిచేయటం జరిగింది బిడ్డలారా. జరిగిన తర్వాత పది సంవత్సరాల అనంతరము ఈ యొక్క గులాగ్ అనేటటువంటి ఈ వ్యక్తి యొక్క పరివర్తన ప్రవర్తన చూసి ఆ యొక్క జైలు అధికారులు అతని కోసం ఒక నిర్ణయం తీసుకొని ఉన్నారు. ఇతని యొక్క సత్ప్రవర్తనకు మెచ్చుకొని ఈ యొక్క గులాగ్ అనే ఖైదీని వారు విడుదల చేయటం జరిగింది బిడ్డలారా. జరిగిన తర్వాత ఇప్పుడు మరలా ఈ జైల్లో ఉన్నటువంటి ఖైదీలందరికీ, అధికారులందరికీ నీళ్లు తీసుకొని వచ్చే ఎడ్ల బండి మీద నీళ్లు తీసుకొని వచ్చేటటువంటి పని మరొక ఖైదీకి ఆ పని అప్పగించబడింది బిడ్డలారా. అప్పగించబడినప్పుడు ఆ యొక్క ఖైదీ, మరొక ఖైదీ ఈ ఎడ్ల బండిని తీసుకొని వెళ్ళి ఇదిగో సోమవారం నుంచి శనివారం వరకు ఈ పనులన్నీ చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటే ఇప్పుడు గులాగ్ అనేటువంటి వ్యక్తి శనివారం రెండు మార్లు చేసేటటువంటి పని ఈ వ్యక్తి నూతనంగా వచ్చినటువంటి వ్యక్తి ఆదివారం శనివారం రెండు వారాలు కాకుండా ఏ రోజు పని ఆ రోజే వాటిని తీసుకొని వచ్చే పనిలో కుదుర్చుకొని ఉన్నప్పుడు శనివారం వరకు ఆ బండి యొక్క ఎద్దు మంచిగానే పనిచేసేది. పది సంవత్సరాల అనంతరం ఈ గులాగ్ అనే ఖైదీ విడుదలైపోయి వెళ్ళిపోయినప్పటికీ కూడా పది సంవత్సరాలు ఏదైతే ఈ ఎద్దు పాటించిందో ఈ యొక్క సోమవారం నుంచి శనివారం దాకా మంచిగా పనిచేసేటటువంటి ఈ ఎద్దు ఆదివారం విశ్రాంతి దినం వచ్చేసరికి అది మంచిగా పడుకునేది. ఎంతమంది వచ్చి జైల్లో ఉన్నటువంటి అధికారులు, ఖైదీలు అందరూ వచ్చి దాన్ని ఎంతగా ఇదిగో బాధించినప్పటికీ, శ్రమ పెట్టినప్పటికీ, దాన్ని కర్రతో కొట్టినప్పటికీ అది ఒక అలవాటుకి అలవాటు పడింది. ఏంటంటే ఈ విశ్రాంతి దినమున నేను పని చేయను అని చెప్పేసి ఆ యొక్క గులాగ్ అనే ఖైదీతో పాటు ఈ యొక్క ఎద్దు కూడా అది విశ్రాంతి తీసుకోవటం పాటిస్తుంది. అది విశ్రాంతి దినాన్ని పాటించడం ప్రారంభించింది. బిడ్డలారా, ఈ జైలు అధికారులందరూ ఎంతగానో ప్రయత్నం చేశారు. ఏంటంటే ఎద్దుతో ఆదివారమున పని చేయించాలని ఎంతగానో ప్రయత్నం చేస్తున్నారు. ఆఖరికి వారి ప్రయత్నాలన్నీ కూడా సఫలము కాలేదు బిడ్డలారా. ఆఖరికి ఆ జైలు అధికారి అంటున్నాడు, మీరు మీ ప్రయత్నాలు మానుకోండి. ఈ గులాగ్ అనేటటువంటి ఖైదీ తాను వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ ఎద్దును కూడా క్రైస్తవునిగా, క్రైస్తవ ఎద్దుగా మార్చేస్తాడు. మన ప్రయత్నాలు చెల్లవు అని చెప్పేసి చెప్పి ఉన్నాడు. బిడ్డలారా బిడ్డలారా ఈ లోకంలో నీవు నేను క్రైస్తవునిగా ఏదో పేరు చెప్పుకొని ఆయన నామములో ఆయన బిడ్డలము, ఆయన విశ్వాసులము అని చెప్పేసి మనము చెప్పుకోవటానికి కాదు. కానీ బిడ్డ, ఇదిగో నువ్వు క్రైస్తవుడనయ్యేందుకు నీ ముద్రలు నీ చుట్టూ ఉన్నటువంటి అనేక వారి మీద పడాలి. నీ సాక్ష్య జీవితము, నీ పవిత్రమైన జీవితం, దేవుని కొరకైన ఆశ, దేవుని ఆ మాట కొరకు నీవు కలిగి ఉన్న ఆ కట్టుబడి అనేది నీ చుట్టూ ఉన్నటువంటి వారి మీద ఒక దైవికమైనటువంటి ప్రభావాన్ని చూపించేదిగా ఉండాలి బిడ్డలారా. కాబట్టి ఆ యొక్క గులాగుతో పది సంవత్సరాలు పనిచేస్తున్న ఎద్దు ఆదివారం నా పరిశుద్ధ దినాన్ని ఆచరించటం ప్రారంభించింది. ఈ రోజున దేవుని నమ్మిన నీవు, ఇదిగో దేవుణ్ణి ఆరాధిస్తున్న నీవు, ప్రతి ఆదివారం మందిరంలో ఆయన్ని కొలుస్తున్నటువంటి నీవు, నిన్ను గురించిన నీ ప్రభావం ఎంతమంది మీద పడి ఇదిగో నిన్ను అనుసరించేవారుగా, నీ మార్గంలోకి వచ్చేవారుగా, నీ పక్షాన చేరేవారుగా ఎంతమంది ఉన్నారు ఒకసారి బిడ్డ ఆలోచించు. ఇదిగో ఒక చిన్న సందేశం కావచ్చు, ఇది నీలో ఒక పెద్ద కార్యాన్ని చేయగలదని నేను నమ్ముచు ఈ మాటలు ముగిస్తున్నాను.